హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాలు ఏంటో చూద్దాం. అల్లు అర్జున్ వరుడు సినిమాలో హీరోయిన్గా నటించిన భానుశ్రీ మెహ్రా ఆ తర్వాత కూడా తెలుగులో కొన్ని మూవీస్ చేసింది. కానీ పెద్దగా పేరు రాలేదు. దీంతో 5 ఏళ్ల క్రితం కరణ్ మానస్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోయింది. ఇప్పుడు ఈమె ఇంట్లో విషాదం చోటు చేసుకుంది. ఈమె సోదరుడు నందు 7 రోజుల క్రితం అనారోగ్యం కారణాలతో చనిపోయాడు. ఈ క్రమంలోనే అతన్ని తలుచుకుంటూ భావోద్వేగానికి లోనైంది. సోషల్ మీడియా తన సోదరుడిపై ఉన్న జ్ఞాపకాలని పంచుకుంది. నువ్వు చనిపోయి 7 రోజులైంది, కానీ ఇంకా పీడకలలానే ఉంది. ఇదంతా నిజమని ఎలా నమ్మాలి? నువ్వు లేకపోవడంతో కుటుంబంలో స్తబ్దిగా మారింది. ప్రతి చిన్న విషయంలోనూ నువ్వే గుర్తొస్తున్నావు. నువ్వు లేవనే బాధ జీవితాంతం నేను మోయాల్సిందే. నా మనసులో ఎప్పటికీ నీకు చోటు ఉంటుంది. I miss you నందు అంటూ తన బాధనంతా వ్యక్తపరిచారండి. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.